హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీకు పాత డబ్బుల నోట్లు, నాణాలు సేకరించే అలవాటు ఉంటే అదృష్టం మీ తలుపు తడుతుంది. ఈ మధ్యకాలంలో పాత నోట్లు, నాణాలకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. ఆన్లైన్ వేలం ద్వారా పాత డబ్బును లక్షల రూపాయలకు విక్రయించే అవకాశం ఉంది. కాయిన్ బజార్ అనే ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా పురాతన నాణాలను విక్రయించవచ్చు. పాత 1, 2 రూపాయల నోట్లు, నాణాల ద్వారా ఇంట్లో మీ ఖాతాలో లక్షలాది రూపాయలు చేరుతాయి. అలాంటి లక్కీ ఛాన్స్ మళ్ళీ వచ్చేసింది. ఒక్క రూపాయి నోటు ద్వారా 7 లక్షలు పొందే అవకాశం ఉంది. ఒక్క రూపాయి నోటు 7 లక్షల రూపాయల వరకు వేలం వేయొచ్చు. 29 సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం రూపాయి నోట్ల ముద్రణ నిలిపివేసింది. 2015లో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒక్క రూపాయి నోట్లను మళ్లీ ముద్రించారు. కాబట్టి ఒక రూపాయి నుంచి 7 లక్షలు ఎలా పొందాలో ఆలోచిస్తూ ఉన్నారా? మిమ్మల్ని 7 లక్షలకు యజమానిని చేసే నోటు గురించి సమాచారం ఇప్పుడు మీకు తెలియజేస్తాం. నుంచి 7 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అయితే దేశానికి స్వాతంత్రం రాకముందే ఈ నోటు ముద్రించి ఉండాల్సిందే. ఈ నోటు మొదటి ఎడిషన్ను విక్రయించడం ద్వారా ఖచ్చితంగా భారీ మొత్తాన్ని పొందొచ్చు. ఈ ప్రత్యేకమైన రూపాయి నోటు ప్రత్యేకత, ఇది స్వాతంత్రానికి ముందు ఉన్న ఏకైక నోటు. అప్పటి గవర్నర్ JW Kelly సంతకం ఉండాలి. ఆన్లైన్ వేలంలో విక్రయించబడితే ఇది అరుదైన విలువైన నోటు. దాదాపు 80 ఏళ్ల నాటి ఈ నోటును 1935లో బ్రిటిష్ ఇండియా జారీ చేసింది. ఇంకా 1966లో రూపాయి నోటు 45 రూపాయలకు, 1957 రూపాయి నోటు 57 రూపాయలకు అందుబాటులో ఉన్నాయి. మీరు ఈ నోటును ఆన్లైన్లో విక్రయించాలనుకుంటే కాయిన్ బజార్ లేదా క్వికర్ వంటి వెబ్సైట్లు విక్రయించవచ్చు. ఇంకా మీ వద్ద ఈ ప్రత్యేకమైన పాత నోట్లు లేదా నాణాలు ఉన్నట్లయితే అవి కేవలం స్మృతులుగా కాకుండా మీ ఆర్థిక పరిస్థితిని మార్చే అవకాశంగా మారచ్చు. అయినా బ్రిటిష్ ఇండియా ఒక రూపాయి నోటు ఇప్పటికీ చాలా అరుదైనదిగా పరిగణించబడుతోంది. ఈ నోటుపై అప్పటి గవర్నర్ జే కెల్లీ సంతకం ఉండటమే దీని ప్రత్యేకత. ఇదే కారణంగా ఇది కలెక్టర్లు మధ్య విపరీతమైన డిమాండ్లో ఉంది. మీ వద్ద ఇలాంటి నోటు ఉంటే అది ఆన్లైన్ వేలంలో లక్షల్లో ధరకు అమ్ముడవచ్చు. అలాంటి అరుదైన నోట్లు లేదా నాణాల విక్రయానికి కాయిన్ బజార్, ఈబే, క్వికర్ వంటి వెబ్సైట్లు సులభమైన వేదికలుగా నిలుస్తున్నాయి. ఈ వెబ్సైట్లలో మీరు ఖాతా తెరిచి నోటు ఫోటోలను అప్లోడ్ చేసి ధరను నిర్ణయించగలరు. ఆ తర్వాత ప్రపంచం నలుమూల నుంచి కలెక్టర్లు, కొనుగోలుదారులు మీకు సంప్రదించగలుగుతారు. అయితే నోట్ల యొక్క అసలితనాన్ని నిర్ధారించడానికి వాటి గురించి పూర్తి సమాచారం ఇవ్వడం ముఖ్యం. ఈరోజు డిజిటల్ మార్కెట్లో పాత డబ్బుల విలువ పెరుగుతుండటంతో ఇది ఒక ఉత్తమ అవకాశంగా మారుతోంది. మీ దగ్గర ఉన్న నోట్లు లేదా నాణాలు ఎప్పుడో చూసినవి కనిపించినా అవి రేపటి రోజున లక్షల రూపాయలు తీసుకురావచ్చు. కాబట్టి అలాంటి విలువైన నాణాలు లేదా నోట్లను మీరు గుర్తించగలిగితే వాటిని సురక్షితంగా భద్రపరచండి మరియు సరైన వేదిక ద్వారా మార్కెట్లోకి తీసుకురావడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.